ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. భక్తులారా, భగవద్గీతను అందరం విందాం, రోజుకొక శ్లోకం గురించి తెలుసుకుందాం అనేటువంటి లక్ష్యంతో parasa Tv ద్వారా అందిస్తున్నటువంటి కార్యక్రమంలో ఏడవ రోజులోకి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ముందుగా ఒకసారి అయినటువంటి శ్లోకాలు మనందరం కలిసి ఒకసారి మననం చేసుకుందాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథః. దృష్టకేతుశ్చేకితానః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతీ భోజత్య శైబ్జత్య నరపుంగవః. ఈ విధంగా ఆరు శ్లోకాలు అయ్యాక నిన్న ఏడవ శ్లోకం నేర్చుకున్నాం. అది కొంచెం మనకి అలవాటు అవ్వడానికి కొంచెం సమయం పడుతుంది కదా, మరి ప్రాక్టీస్లో ఆ ఏడవ శ్లోకం కూడా ఒకసారి తెలుసుకుందాం. యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. ఇది మనం నేర్చుకున్నటువంటి శ్లోకముల కార్యక్రమంలో ఇప్పుడు సప్తమం అంటే ఏడవ శ్లోకంలోకి వస్తున్నాం. ఇక్కడ దుర్యోధనుడి యొక్క అంతరంగం ఎలా ఉందో కూడా మనం గ్రహించుకుంటూ వెళ్ళాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మన అంతరంగం కూడా దుర్యోధనుని అంతరంగంలా ఉండేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది కొన్ని కార్యక్రమాల సాధనలో. అందువల్ల ఇక్కడ దుర్యోధనుడు ఇప్పుడు వాళ్ళ గురించి చెప్పుకొచ్చాడు. ఎంత వ్యూహం పన్నారో అన్నాడు, పాండవుల వైపు ఎంతవంటి వీరులు ఉన్నారో అన్నాడు. తనకి సారథ్యం వహిస్తున్నటువంటి ఆ ద్రోణాచార్యుల వారి యొక్క శక్తి సామర్థ్యాలన్నీ తనకి ఉపయోగపడేలా మలుచుకునే విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగా మరలా ఆలోచన చేస్తున్నాడు. ఏమిటి, అటువైపు వాళ్ళని అంత అలా చెప్పాము, అర్జునుడే అలా వ్యూహం పండితే ఇంకా నువ్వెంత, నీ శిష్యుడే అలా చేస్తే ఇంకా నువ్వెంత గొప్పగా చేస్తావు, ఇలాంటివన్నీ చెప్పుకొచ్చాడు. అయితే మరలా ఒక సందేహం వచ్చింది దుర్యోధనుడికి. ఏమిటా సందేహం? అక్కడ వాళ్ళని అంత పొగిడేస్తే, అంత గొప్పగా చెప్పేస్తే మన వైపు లేరేమో అలాంటి వాళ్ళు అనేటువంటి ఒక నిరుత్సాహం ఈయనలో కలుగుతుందేమో అనే ఒక ఆలోచన వచ్చి ఇప్పుడు తన వైపు ఉన్నటువంటి వాళ్ళందరినీ చెప్పడం మొదలుపెట్టాడు. ఇంకా ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడి యొక్క ప్రవేశము, అర్జునుడి ప్రవేశము ఇంకా జరగలేదు. అర్జున విషాద యోగంలో యుద్ధంలో భగవద్గీత ఆ జరగడానికి, ఆ గీత బోధన జరగడానికి ముందున్నటువంటి సన్నివేశంలోనే ఉన్నాం మనం అంతా కూడా. అప్పుడు దుర్యోధనుడు తన యొక్క సైన్యం గురించి, తన వైపు ఉన్నటువంటి వీరుల గురించి చెప్పడం కోసం ఏం చెప్తున్నాడో ఒక శ్లోకం చూద్దాం. అస్మాకంతు విశిష్టా ఏతాన్నిబోధ ద్విజోత్తమా. అస్మాకంతు విశిష్ట ఏతాన్నిబోధ ద్విజోత్తమా. అస్మాకంతు విశిష్ట ఏతాన్నిబోధ ద్విజోత్తమా. అస్మాకంతు విశిష్ట ఏతాన్నిబోధ ద్విజోత్తమా. ద్విజోత్తమ అంటే ఓ బ్రాహ్మణోత్తమ. ద్విజులు అంటే బ్రాహ్మణులు అని అర్థం. ద్రోణాచార్యుడు మంచి సద్బ్రాహ్మణుడు. అందువల్ల ద్విజోత్తమ, ఓ బ్రాహ్మణోత్తమ, మన వైపు ఉన్నటువంటి వీరుల విషయాన్ని కూడా ఒకసారి చెప్తాను అంటూ ఏం చెప్తున్నాడు? నాయక మమ సైన్యస్య, నాయక మమ సైన్యస్య. మమ మమ అంటే పూజల్లో వాటిల్లో మమ అనుకోండి అంటూ ఉంటారు. అంటే మమ అంటే నేను అనే అర్థం వస్తుంది.
అందువల్ల నేను చేస్తున్నాను అని చెప్పడం కోసం మమ అనిపిస్తూ ఉంటారు ఒక్కోసారి. అందువల్ల ఇక్కడ మన సైన్యం, నా సైన్యం అని నాది కదా, మరి నేను దుర్యోధనుడు తన గురించి చెప్పాలి కదా. అందువల్ల అస్మాకం మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. అస్మాకం మమ సైన్యస్య, అస్మాకం మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. ఎంత చక్కగా చెప్తున్నాడు ఇక్కడ. మీకు గుర్తు లేదని కాదు, ఒకసారి గుర్తు చేద్దామని మన వైపు ఉన్నటువంటి వీరులు కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాడు బ్రాహ్మణోత్తమ అంటున్నాడు. ఏడవ శ్లోకంలో ప్రత్యేకత ఏమీ లేదు, కానీ అటువైపు ఉన్నటువంటి వాళ్ళందరినీ గొప్పగా పొగిడినప్పుడు మన వైపు ఉన్న వాళ్ళని కూడా గొప్పగా పొగడకపోతే, ఎవరెవరున్నారు వీరులు ఎవరున్నారు చెప్పకపోతే యువతల యువతల ఆయనకి ఉత్సాహం రాదేమో, ఆ భావన మనసులో ఉండిపోవచ్చు. అందువల్ల ఆ భావన తుడిచేయాలి ఇప్పుడు. దాంతో పోలిస్తే మన వైపు ఎంతమంది ఉన్నారు అనేటువంటి విషయాన్ని చెప్పాలి. కాబట్టి మీకు గుర్తు చేస్తున్నాను ఒకసారి మన వాళ్ళందరినీ, నీకు తెలిసిన వాళ్లే అని దుర్యోధనుడు చక్కగా తన వాళ్ళను గురించి వివరించేటువంటి కార్యక్రమం జరుగుతోంది ఇక్కడ. మళ్ళా ఒకసారి చూద్దాం. అస్మాకంతు విశిష్ట ఏతాన్ని బోధ ద్విజోత్తమా, అస్మాకంతు విశిష్ట ఏతాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య, నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే, సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. ఇది ఇప్పుడు మనం భగవద్గీతలో కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంటే రోజు శ్లోకం చదివిన తర్వాత అవకాశాన్ని బట్టి, సమయాన్ని బట్టి ఒక రెండు మూడు నిమిషాలు, నాలుగు నిమిషాలు అటు ఇటు ఉపయోగించుకుంటూ కొన్ని విషయాలు కూడా మీకు చెప్పుకుంటూ వెళ్ళాలి. ఇవి మనం అర్థం చేసుకోవడం కోసం, మనం అవగాహన చేసుకోవడం కోసం. ఇప్పుడు వరాహ పురాణంలో ఉన్నటువంటి ఒక విశేషాన్ని మనం భగవద్గీతలో తెలుసుకుంటాం. చక్కగా వినండి. ధరోవాచ అంటున్నాడు. అంటే ధరణి భూదేవి అడుగుతోందిట, భూదేవి అంటోందిట. ఏమంటోంది? భగవాన్ పరమేశాన భక్తి రవ్య విచారిణి ప్రారబ్ధం బుద్యమానస్య కథం భవతి హే ప్రభో. మనిషి కొన్ని కర్మలు అనుభవిస్తూ ఉంటాడు. ప్రారబ్ధ కర్మ అనేటువంటిది అందులో ఒకటి. నా ప్రారబ్ధం ఇలా అయిపోయింది, ఇలా కాలిపోయింది అంటూ ఉంటారు ఒక్కోసారి. ప్రారబ్ధం అనుభవించక తప్పదు కదా అంటూ ఉంటారు. అటువంటి కర్మ ఫలం ఏదైతే ఉంటుందో అది పాపకర్మతో కూడిన ఫలితం అయితే కష్టాలు పడుతూ ఉంటాం. అందువల్ల భూదేవి అడుగుతోంది, మేమని అడుగుతోంది విష్ణువుతో, ఓ భగవానుడా, పరమేశ్వరా, ప్రారబ్ధం అనుభవించే వాడికి అచంచలమైన భక్తి ఎలా కలుగుతుంది? ఎంత గొప్ప విషయం ఉందో చూడండి ప్రశ్నలో. ప్రారబ్ధం అనుభవిస్తున్నాడు అంటే, ప్రారబ్ధం అంటే ప్రారబ్ధ కర్మ అనుభవిస్తున్నాడు అంటే ఏమవుతుంది? చాలా కష్టాల్లో ఉన్నాడు, చాలా బాధల్లో ఉన్నాడు, ప్రశాంతంగా లేడు, చాలా చింతనతో ఉన్నాడు, చింతాక్రాంతుడై ఉన్నాడు. అటువంటి అప్పుడు ఏ పనైనా చేయబుద్ధేస్తుందా? పూజలు అవి చెయ్యాలి అనిపిస్తుందా? అనిపించవు. అలాంటి వాడు ఎలా తరిస్తాడు మరి? అనిపించదు కదా. అందువల్ల ప్రారబ్ధ కర్మను అనుభవించేటువంటి వాడికి అసలు అచంచలమైన భక్తి ఎలా కలుగుతుంది అన్నాడు. భక్తి ఎలా కలుగుతుంది? వాడికి భక్తి ఏముంటుంది? ఉండదు. నిర్లిప్తంగా ఉంటాడు, నిరాసక్తంగా ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి భక్తి ఎలా కలుగుతుంది అని అడిగింది. మంచి ప్రశ్న అడిగింది కదా. చాలా మంది మనలో భగవద్గీత నేర్చుకోవాలనే కోరిక కూడా లేకుండా ఉన్నాం కదా. అసలు ఏముందో ఒక్కసారి రోజుకు ఒక్క శ్లోకం వినండి అనేటువంటి విషయంతో మీ ముందుకు వస్తున్నా సరే చాలా మందికి భగవద్గీత అప్పుడే కాదు, కంగారు లేదు, ఏం వింటాంలే అనేటువంటి భావనతోటే ఉన్నారు. కొంతమంది మాత్రం వెంటనే స్పందిస్తున్నారు. ఆ సంఖ్య నూట యాభై వరకు ఉంది. ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఎదురు చూస్తున్నట్టు ఇక్కడ నాకు తెలిసిపోతుంది, పరమాత్మ సంకేతం పంపిస్తున్నాడు, ఇంకా ఆలస్యం చేస్తున్నాం ఏమిటి, వెంటనే పంపించు అని. అందులో భక్తి కుదురుతుంది. ఎలా కుదురుతుంది? దానికి సంకేతం ఇక్కడే చెప్తున్నాడు భగవంతుడు. విష్ణురువాచ, విష్ణుమూర్తి చెప్తున్నాడు, ప్రారబ్ధం బుద్ధ్యమా బుద్ధ్యమనోపి గీతాభ్యాసరతత్ సదా సయుక్తస్సు సుఖీ లోకే కర్మణానోపలిప్యతే. ఓ భూదేవి, ప్రారబ్ధమును అనుభవించుచున్నను ఎవడు నిరంతరం గీతాభ్యాసం చేస్తాడో, నిరతుడై ఉంటాడో అట్టివాడు ముక్తుడై కర్మలచే నంటబడక ఈ ప్రపంచమును సుఖముగా నుండును. గీతాధ్యయనాన్ని పట్టుకోవాలి. ఎంత ఇదిగా ఉన్నా సరే మానకుండా ఏం చేయాలి? ఒక్క శ్లోకమైన, ఒక్క అర శ్లోకమైన, ఒక్క పదమైనా సరే గీత గురించి అని గీత గురించి ఆలోచిస్తూ ఉంటే ఆ ప్రారబ్ధ కర్మను అనుభవించుతున్నవాడు మనసుని బలవంతంగా అయినా లాక్కొచ్చి, కొత్తగా స్కూల్లో చేసి చేరినటువంటి పిల్లవాడు బడికి వెళ్ళనని మొరాయిస్తూ ఉంటే బరా బరా లాక్కెళ్ళి ఏ విధంగా ఆ తరగతి గదిలోకి వాడిని తోస్తామో, గెంటుతామో, ఏడుస్తూ ఉంటే నాలుగు కొట్టైనా సరే కూర్చోపెట్టి వాడు పాఠాల మీదకి దృష్టిలో పడేటట్టుగా తప్పనిసరిగా క్లాసులో కూర్చునేటట్టు చేస్తాము. అలాగా మన మనస్సును కూడా ఏం చేయాలి, ప్రారబ్ధ కర్మను అనుభవిస్తున్నా సరే ఏదో విధంగా భగవద్గీత వైపు దృష్టి పెట్టి నిరంతరం గనక భగవద్గీతను చేస్తూ ఉంటే వాడు కర్మ ఫలముల నుంచి ఆ ఫలితాలకి ఆ ప్రభావానికి అంతకండా చెప్తున్నాడు, ముక్తుడై కర్మలచే నంటబడక ఈ ప్రపంచమును సుఖముగా ఉంటాడు. కర్మలు అంటుకోవతన్ని. కర్మాతీతుడు, గుణాతీతుడు, మాయాతీతుడు అనే పదాలు ఉంటూ ఉంటాయి. గుణాలన్నిటికీ అతీతుడు, కర్మలన్నిటికీ అతీతుడు, మాయలన్నిటికీ అతీతుడు. ఇలాంటి స్థితిలోకి వెళ్ళాలంటే ఏం చేయాలట? భగవద్గీతను ఆశ్రయించాలి. మరి భూదేవి చాలా ఆసక్తిగా అడుగుతూ ఉంటుంది. మరి సమయాన్ని కూడా నేను ఎక్కువ తీసుకోకూడదు కదండి. అందువల్ల సమయం పెరిగితే వెంటనే మనకి వచ్చేస్తూ ఉంటాయి. పది నిమిషాలే అన్నారండి, ఎక్కువసేపు చెప్తున్నారు, పదిహేను నిమిషాలు పదమూడు నిమిషాలు కూడా అయిపోతుంది అనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అందువల్ల ఒక నియమం పది నుంచి పదిహేను లోపు, ఒకసారి పన్నెండు నిమిషాలు పట్టచ్చు, ఒకసారి పది నిమిషాలు పట్టచ్చు. మరి భూదేవి అడుగుతున్నటువంటి ఆ విశేషాన్ని కూడా రోజు కొంచెం కొంచెం వింటూ ఉంటాం. గీతా మహత్యం కూడా తెలుసుకోవాలి కదా మనం. శ్లోకం కూడా జరుగుతూ ఉంటుంది. మరి ముఖ్యంగా ప్రతిరోజు శ్లోకాలు ధారణ చెయ్యండి. నేను మీతో పాటు చేస్తున్నాను. ఇప్పటికి నాకు మనం చెప్పుకున్నటువంటివి ఏడు శ్లోకాలు చెప్పుకున్నాం. ఏడు శ్లోకాల్లో ఐదు శ్లోకాలు చాలా బాగా వచ్చేసాయి మీతో మీకు చెప్తూ ఉండడం వల్ల. ఆరును కొంచెం ఒక పది నిమిషాలు దాన్ని పట్టుకోవాలి ఆ శ్లోకాన్ని. అలాగే ఏడు శ్లోకం ఈ రోజుది వస్తాయి. రోజు ప్రాక్టీస్ చేస్తుంటే తొమ్మిది పదిలోకి వెళ్ళేటప్పటికి ఏడు ఎనిమిది కూడా వచ్చేస్తాయి. కంగారు పడవలసినటువంటి పని లేదు. కాబట్టి చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ కామెంట్ పెట్టండి ఎలా ఉందో ఏమిటో అనేటువంటిది. మరి ప్రోత్సహించండి. అందరం భగవద్గీతని ఒక్కసారైనా విందాం అనేటువంటి లక్ష్యంతో ఉండేట లక్ష్యాన్ని కొందరిలో అయినా కల్పించి వాళ్ళను కూడా ఈ మార్గంలోకి తీసుకురండి. మీ ద్వారా ఒక్కరైనా భగవద్గీతను విన్నటువంటి ఫలితం ఏదైనా ఉంటే ఆ ఫలితాన్ని మీరు కూడా పొందవలసిందిగా కోరుకుంటూ రేపటి రోజు కార్యక్రమంలో ఇక్కడే కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీకృష్ణ పరమాత్మ కృపా కటాక్ష సిద్ధిరస్తు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.